Triveni Sangam ఇది చాలామందికి తెలిసిన విషయమే. కానీ ఈ Triveni Sangam కోసం ఈరోజు మనం చాలా వరకు చెప్పుకోబోతున్నామండి. భారతదేశంలో ఎక్కడెక్కడ త్రివేణి సంగమాలు జరుగుతున్నాయి, ఏ ఏ ప్రదేశాల్లో జరుగుతున్నాయి అనేది మనం ఇప్పుడు బాగా తెలుసుకుందామండి. అసలు Triveni Sangam అంటే త్రి అంటే మూడు, అందరికీ తెలిసిందే. అదేవిధంగా వేణి అంటే నది, మూడు నదులు కలయిక సంగమం, దీన్నే Triveni Sangam అని చెప్పేసి చెప్పుకుంటారన్నమాట. ఈ త్రివేణి సంగమంలో ముఖ్యంగా పర్వదినాల్లో అంటే పండుగ దినాల్లో మనం స్నానం చేస్తే చాలా మంచిదన్నమాట. అదేవిధంగా ఈ పుష్కరాలు అనేవి 12 సంవత్సరాలకి ఒకసారి వస్తుంటాయి, 12 నదులకి. అందులో Triveni Sangam అంటే గంగా, యమున, సరస్వతి అందరికీ తెలిసిందే. ఆ మూడు నదులు అయితే 3 సార్లు వస్తుందన్నమాట సంవత్సరానికి. అదేవిధంగా ప్రాణహిత, గోదావరి, సరస్వతి అక్కడ కూడా 3 సార్లు వస్తుందండి. అలా కొన్ని దిక్కుల 3 సార్లు, కొన్ని దిక్కుల ఒకసారి, 2 సార్లు అలా వస్తూ ఉంటాయన్నమాట ఈ పుష్కరాలు అనేవి. అదేవిధంగా మనకి కుంభమేళ అందరికీ బాగా తెలిసిందే. ఈ కుంభమేళ సమయంలో కూడా ఈ త్రివేణి సంగమంలో స్నానం చేస్తారండి. అదేవిధంగా కొన్ని పర్వదినాల్లో, పండుగ దినాల్లో, కార్తీక మాసంలో చాలా వరకు చాలామంది ఈ పుణ్యస్నానాలు అనేవి ఆచరిస్తారన్నమాట. అది Triveni సంగమంలో ఆచరిస్తే చాలా మంచిదని చెప్పేసి, అంటే రెండు నదులు కూడా కలిస్తే, రెండు నదులు కలిసే వాటిల్లో Triveni Sangam అని చెప్పుకోం కదా మనం, నదీ సంగమం అని చెప్పేసి చెప్పుకుంటాం అన్నమాట. రెండు నదులు సంగమించాయని చెప్పేసి. అదేవిధంగా మూడు నదులు సంగమిస్తేనే కానీ Triveni Sangam కాదన్నమాట. అటువంటి ఈ త్రివేణి సంగమాల్లో ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గది prayagraj లో Triveni Sangam కోసం మనం చెప్పుకోవాలండి. ముఖ్యంగా ఈ prayagraj అనేది ఏంటంటే ఈ త్రివేణి సంగమంలో మనకి గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలుస్తాయండి. తర్వాత ఈ prayagraj అనేది మనకి కాశీకి అంటే వారణాసికి దగ్గరలోనే ఉందండి, ఒక 150 కిలోమీటర్ల దగ్గరలో. అదేవిధంగా ఈ prayagraj కోసం ఈ పుష్కరాల సమయంలో చాలా వీడియోలు అనేవి మనం చేయడం జరిగింది. ఆల్రెడీ గంగానది దాంతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి గంగానది కోసం ఈ prayagraj Triveni Sangam కోసం మనం చెప్పుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం సరస్వతి నది పుష్కరాలండి, దానికోసం కూడా మనం చెప్పుకున్నాం. మొన్న జనవరిలో కుంభమేళా జరిగింది ఒక 45 రోజుల పాటు. ఇక్కడ కూడా కోట్ల కొద్దీ జనాలు వచ్చారండి. 60 కోట్లు 70 కోట్ల వరకు ఈ స్నానం ఆచరించడానికి ఈ prayagraj అనేది చేరుకున్నారన్నమాట. కాబట్టి ఈ prayagraj లోని ఈ Triveni Sangam మాత్రం చాలా పవిత్రం.
అదేవిధంగా గుజరాత్లోని Triveni Sangam అండి. దీనికోసం కూడా మనం వీడియో చేసుకున్నామండి ఇప్పుడు సరస్వతి నది పుష్కరాల కోసం అని. దీని తాలూకా లింక్ని మీకు డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఈ గుజరాత్లోని Triveni Sangam ఏంటంటే gir somnath జిల్లాలోని సోమనాథ్ దగ్గర, అంటే వెరవల్ సమీపంలో ఉందండి ఇది. వెరవల్ నుంచి 7 కిలోమీటర్లు అన్నమాట సోమనాథ్. ఇక్కడ మనకి ఒక జ్యోతిర్లింగం కూడా ఉంది. ఇక్కడ హిరాన్, కపిల, సరస్వతి ఈ మూడు నదులు కలుస్తాయన్నమాట. ఈ మూడు నదులు కలిసిన ప్రదేశం సముద్రంలో కలుస్తుందండి. అందుకని ఇది మహాసంగమం, త్రివేణి సంగమంతో పాటు మహాసంగమం అని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ సరస్వతి పుష్కరాలకు వెళ్ళే వాళ్ళు prayagraj ఏ కాకుండా ఈ గుజరాత్ కూడా మీరు వెళ్ళి ఈ స్నానం ఆచరించవచ్చు అన్నమాట. తర్వాత చాలామందికి డౌట్ ఏంటంటే ఈ సరస్వతి నది లేదు కదా, మరి ఎలా చెప్తున్నారు మీరు, ఏ విధంగా చెప్తున్నారు అంటే ఈ వాటర్ కోసం టెస్టింగ్ అవుతుందండి. గవర్నమెంట్ టెస్టింగ్ చేస్తుందన్నమాట. చేసిన తర్వాత ఇక్కడ సరస్వతి నది అంతర్వాహినిగా ఉంది అని చెప్పేసి చెప్పుకొస్తున్నారండి. prayagraj లో చెప్పారు, అలాగే గుజరాత్లో చెప్పారండి gir somnath. తర్వాత kaleswaram. ఇప్పుడు మూడవది మనం kaleswaram కోసం మనం చెప్పుకుందామండి. ఇది తెలంగాణలోని గోదావరి, ప్రాణహిత, సరస్వతి అంతర్వాహినిగా అన్నమాట. మూడు నదులు కలిగటంతో ఇక్కడ Triveni Sangam కింద మనం చెప్పుకుంటున్నామండి. కాబట్టి ఈ సరస్వతి పుష్కరాలు చేసుకునే వాళ్ళు ఆ రెండు ప్లేస్లే కాకుండా, రెండు స్థలాలు కాకుండా, అంటే prayagraj, gir somnath కాకుండా kaleswaramలో కూడా చేసుకోవచ్చండి. ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ దీనికోసం చాలా డబ్బు వెచ్చించి ఈ పుష్కరాల కోసం చాలా ఏర్పాట్లు చేస్తుందండి. ఇకపోతే nasik లో Triveni Sangam కోసం చెప్పుకుందామండి. ఈ nasik అనేది మనకి మహారాష్ట్రలో ఉందండి. nasik జిల్లాలోని అరుణ, వరుణ, గోదావరి ఈ మూడు నదులు కలిసే ప్రదేశం అన్నమాట. దీన్ని Triveni Sangam కింద చెప్పుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఘాట్ని గోదా ఘాట్ అని, అంటే గోదాదేవి తెలుసు కదా అందరికీ కూడా, గోదా ఘాట్ అని చెప్పేసి కూడా చాలామంది చెప్పుకుంటారండి. ఇకపోతే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని hoogly జిల్లా. hoogly అంటే చాలామందికి తెలియదండి, కలకత్తా అంటేనే తెలుస్తుంది అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. కలకత్తా కాళీ బాగా ఫేమస్ కదా అక్కడ. ఇక్కడ కూడా మనకు ఒక Triveni Sangam ఉందండి. దీన్ని త్రివేణి పట్నం అని కూడా అంటారన్నమాట. ఇక్కడ ఏంటంటే గంగా నది, భాగీరథి, hoogly ఈ మూడు నదులు కలిసే ప్రాంతాన్ని Triveni Sangam కింద చెప్పుకుంటారన్నమాట. తర్వాత దక్షిణ Triveni Sangam, ఇది ఎక్కడుంది అంటే మనకి kuduturai, ఈరోడ్ జిల్లాలో ఉందండి. ఇది తమిళనాడులో ఉందన్నమాట. తమిళనాడులో మనకి ఈరోడ్లో ఉంది kooduturai.
ఇక్కడ ఏంటంటే కావేరి, భవానీ, అముద ఈ మూడు నదులు, అంటే కావేరీ నది, భవానీ నది, అముద నది, ఈ మూడు నదులు కలిసిన ప్రదేశాన్ని త్రివేణి సంగమం కింద చెప్పుకుంటామండి. ఇది కూడా మనకి కావేరీ పుష్కరాలు అయ్యేటప్పుడు ఇక్కడ మనం స్నానం ఆచరించుకుంటే చాలా మంచిది అన్నమాట. అంటే ఇక్కడ చూడండి, గోదావరి నదికి అనుకున్నాం, కావేరి, గంగా, యమున, సరస్వతి ఈ 5 నదుల్లో మనకి ఆల్రెడీ ఇప్పుడు మనం చెప్పిన త్రివేణి సంగమాలు జరిగాయన్నమాట. అంటే ఎప్పుడైనా పుష్కరాలు జరిగినప్పుడు, అదేవిధంగా ప్రాణహిత ఒకటి, ఈ 6 పుష్కరాలు అయ్యేటప్పుడు మనం ఈ త్రివేణి సంగమాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే చాలా మంచిదండి. ఇకపోతే munnar, munnar అంటే అదే పేరులోని మనకి 3 నదులనే ఉన్నాయన్నమాట. munnar అంటే 3 నదులని అర్థం అన్నమాట. ఈ munnar అనేది ఒక హిల్ స్టేషన్, ఇది చాలా బాగుంటుందండి. munnar అనేది కేరళలో ఉంది ఇది. అదేవిధంగా మనకి తమిళనాడుకి కూడా బార్డర్ లాగా ఉందన్నమాట ఇది. ఈ పళని వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ munnar చేరుకోవటం చాలా సులువుగా ఉంటుందండి. తర్వాత ఇక్కడ ఏంటంటే 3 నదులు, ముదిర, నల్లతన్ని, కుండల. ముదిర పూజ అనేది ఒక నది, నల్లతన్ని అనేది ఒక నది, కుండల నది అనేది ఒక నది అన్నమాట. ఈ 3 నదులు కలిసే ప్రదేశం మనకి త్రివేణి సంగమం కింద చెప్పుకుంటున్నారండి. ఇది ఇడుక్కి జిల్లాలో ఉందన్నమాట. munnar అనేది ఇడుక్కి జిల్లాలో ఉందండి. సుమారు ఇది ఏంటంటే 1600 మీటర్ల ఎత్తులో పశ్చిమ కనుమల పర్వత శ్రేణిలో ఉందండి. దీన్ని దక్షిణ భారత కాశ్మీర్ అని కూడా చెప్పుకుంటారన్నమాట. అంటే చూడటానికి చాలా మంచి ఆహ్లాదకరమైన స్థలం అన్నమాట ఇది. కాబట్టి ఇటువంటి హిల్ స్టేషన్స్ వెళ్ళేటప్పుడు కూడా మనకి 3 నదులు ఉన్నాయంటే, త్రివేణి సంగమం ఉందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానం అనేది ఆచరిస్తే అక్కడ చాలా పుణ్యం అనేది మనకి లభిస్తుందన్నమాట. తర్వాత bhagamandala, ఇది కర్ణాటక రాష్ట్రంలోని కొడాగు జిల్లాలోని ఒక మంచి పుణ్యక్షేత్రం అండి bhagamandala అనేది. ఇక్కడ ఏంటంటే కావేరి, కన్నికే, సుజ్యోతి అనే 3 నదులు కలుస్తాయండి. ఇది మనకి త్రివేణి సంగమం కింద చెప్పుకుంటారన్నమాట. కాబట్టి ఈ కావేరీ నది పుష్కరాలు అయ్యేటప్పుడు ఇందాక మనం kuduturai ఒకటి చెప్పుకున్నాం కదా, అలాగే ఇది bhagamandala. ఈ కావేరీ నది పుష్కరాలు అయినప్పుడు ఈ 2 స్థలాలు జాగ్రత్త గుర్తుపెట్టుకుంటే మీరు ఈ త్రివేణి సంగమంకి వెళ్ళి మీరు స్నానం అనేది ఆచరించవచ్చండి. ఇకపోతే muvattupuzha, ఇక్కడ కాలియార్, తోడుపుజియార్, కొత్తయార్ అనే 3 నదులు కలుస్తాయండి. దీన్ని మా వాళ్ళు త్రివేణి సంగమం కింద చెప్పుకుంటారన్నమాట. ఈ muvattupuzha భారతదేశంలోని కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో ఉందండి, ఒక మున్సిపాలిటీగా. ఎర్నాకుళం జిల్లా అని చెప్పుకోవచ్చు, అదేవిధంగా త్రికాకార జిల్లా అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ రెండింటికి బార్డర్లో ఉంది muvattupuzha.
ఇకపోతే tirumakudala narasipura. ఈ tirumakudala narasipura లేదా t narasipura అంటే తిరుమల కోడలు, దాన్ని టీ కింద మనం చెప్పుకుంటే t narasipura. ఇది కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్ జిల్లాలో ఒక పట్టణం అండి ఇది. ఇక్కడ కావేరి, కబిని, స్ఫటిక ఈ మూడు నదులు కలుస్తాయండి. స్ఫటిక సరోవరం నది మాట ఇది. కావేరి, కబిని, స్ఫటిక సరోవర నది ఈ మూడు కలిసిన ప్రదేశాన్ని Triveni Sangam కింద చెప్పుకుంటారండి. ఇక్కడ ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి చిన్న కుంభమేళా అనేది నిర్వహిస్తారండి. ఇకపోతే bhilwara. bhilwara అంటే చాలామందికి తెలుసు, ఇది రాజస్థాన్లో ఉంది. ఇక్కడ చాలా మంచి మంచి కోటలు అంటే మంచి మంచి దేవాలయాలు కూడా ఉన్నాయండి బిల్వారాలోని. చాలా సినిమా షూటింగ్లు కూడా జరిగాయన్నమాట ఇక్కడ. ఇది రాజస్థాన్లో ఉందని మనం చెప్పుకుంటున్నాం కదా. ఇక్కడ బనాస్ నది, బెరాచ్, మైనాలి ఈ మూడు నదులు కలిసే ప్రదేశం అన్నమాట. ఈ మూడు నదులు కలిసిన ప్రదేశాన్ని Triveni Sangam కింద ఈ రాజస్థాన్లో వాళ్ళు ఇక్కడ స్నానాలు అనేవి ఆచరిస్తారండి. యాక్చువల్గా సరస్వతి నది కూడా రాజస్థాన్లో ఉండేది. ఆ ఎడారిలో ఇంకిపోయినట్టుగా, అంతర్వాహినిగా అయిపోయినట్టుగా చాలామంది చెప్తున్నారు. మొన్న బోర్లు తవ్వేటప్పుడు ఇక్కడ ఈ నది పడింది, సరస్వతి నది బయటకు వచ్చింది వాటర్ అనేది. కానీ అది ఎంతవరకు అనేది ఉంటుంది అనేది చాలామందికి తెలియదు అన్నమాట. కాబట్టి ఇటువంటి సంగమాన్ని మనం పుణ్యదినాల్లో ఆచరిస్తే చాలా మంచిది అన్నమాట. తర్వాత sangam. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలో vangara మండలంలో ఉందండి ఇది. ఈ ప్రదేశానికి మనం చేరుకోవాలి అంటే razam చేరుకున్న తర్వాత ఏదైనా వెహికల్ అనేది పెట్టుకోవాలన్నమాట. బస్సు సౌకర్యం అనేది లేదు ఇక్కడికి. ఇది మంచి తీర్థయాత్రా స్థలం కూడా. ఇక్కడ నాగావళి, సువర్ణముఖి మరియు వేగవతి ఈ మూడు నదులు కలుస్తాయండి. కాబట్టి దీన్ని Triveni సంగమంగా చెప్పుకోవచ్చండి. శ్రీకృష్ణుడి సోదరుడు బలరాముడు ఇక్కడ సంగమేశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. అంటే సంగమేశ్వర ఆలయం అనేది ఒకటి ఉందన్నమాట అక్కడ, చాలా పురాతనమైంది, చూడదగ్గ ప్రదేశం కూడా. ఇది ఏంటంటే 5 లింగ క్షేత్రాల్లోని ఒకటండి. అంటే శ్రీకాకుళంలోని 5 లింగ క్షేత్రాలు అనేవి ఉన్నాయి, పంచలింగ క్షేత్రాలు అనేవి. అందులో ఇది ఒకటి మాట. ఇక్కడ శివరాత్రికి వేల కొద్దీ, లక్షల కొద్దీ జనాలు వస్తారండి. చాలా బాగా జరుగుతుంది అన్నమాట ఇక్కడ శివరాత్రి అనేది. తర్వాత చివరిది అంటే 13వది ఇది మనం చెప్పుకుంటున్నాం, kandakurti. ఇది తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లాలోని రెంబల్ మండలంలో ఒక చిన్న గ్రామం అన్నమాట ఇది. ఇక్కడ ఏటేటి కలుస్తున్నాయి? గోదావరి, మంజీరా, హరిద్రా నదులు అనేవి కలుస్తున్నాయండి. కాబట్టి ఈ గోదావరి నది పుష్కరాలు వచ్చేటప్పుడు ఈ kandakurti ని, అదేవిధంగా kaleswaram న్ని, ఇంకా గోదావరికి సంగమాలు, త్రివేణి సంగమాలు ఏమైనా ఉంటే, అంటే ఇంతవరకు నాకు తెలిసినవి, నేను నేర్చుకున్నవి, నేను చదివినవి మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. ఒకవేళ ఇంకేమైనా త్రివేణి సంగమాలు ఉన్నాయనుకోండి, నాకు దాని కామెంట్స్లో పెట్టండి. దానికోసం కూడా పూర్తిగా తెలుసుకొని మీకు మరలా ఇదే వీడియోకి మరలా యాడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అంటే మన భారతదేశంలో ఇన్ని త్రివేణి సంగమాలు ఉన్నాయండి. కాబట్టి ఈ సంగమాలు అన్నింటిలో చేయాల్సిన అవసరం కూడా మీకేం లేదు. చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే, అంటే ఈ తీర్థయాత్రల కోసం బాగా పిచ్చున్న వాళ్ళు చాలామంది ఉంటారు, నాలాంటి వాళ్ళు ఎవరో, వాళ్ళు మాత్రం ఇవి ఆచరిస్తే చాలా మంచిది. ఇప్పటికే నేను చాలా త్రివేణి సంగమాలు, చాలా నదులు, చాలా పుణ్యక్షేత్రాలు చాలా దర్శించానండి. ఇంకా కొంచెం ఉన్నాయి భారతదేశంలో చూడాల్సినవి. ఇవన్నీ ఇంకా తిరగాలి, చేయాలి, చాలా పనులు ఉన్నాయండి. కాబట్టి ఇటువంటి త్రివేణి సంగమాల్లో మీరు పుణ్య దినాలలో, అంటే పండుగ దినాల్లో స్నానం ఆచరిస్తే మాత్రం చాలా పుణ్యప్రదం అండి. ఇది మీరు తెలుసుకొని 10 మందికి చెప్పండి, చాలా మంచిది కూడా మీకు. మీరు చేయకపోయినా వాళ్ళు చేసిన వాళ్ళ పుణ్యం కూడా మీకు దక్కుతుంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యాలు ఏవైనా సరే మనం ఆలకించినా చెప్పినా మంచి అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఎప్పటికైనా సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి వీడియోల కోసం. Thank you.